నమస్తే, NETI DHARANI NEWS కి స్వాగతం. గొల్లప్రోలు బాలికల ఉన్నత పాఠశాలలో శుక్రవారం పేరెంట్స్ కమిటీ మీటింగ్ జరిగింది. ఈ సమావేశానికి డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా తుమ్మల బాబు మాట్లాడుతూ విద్యార్థుల ప్రగతికి ఉపాధ్యాయులు కృషి చేయాలని కోరారు. ప్రధానంగా విద్యార్థుల చదువు పట్ల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు శ్రద్ధ వహించి వారి ప్రగతికి కృషి చేయాలని అన్నారు. విద్యార్థులను చక్కదిద్దే బాధ్యత తల్లిదండ్రులపైనే ఉందన్నారు. సెల్ ఫోన్లకు విద్యార్థులు ఎడిక్ట్ కాకుండా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గమనించాలని సూచించారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు చెప్పినట్లు విద్యార్థులు నడుచుకుని చదువు సాధించినట్లయితే ఉన్నత శిఖరాలు అవరోహిస్తారని చెప్పారు. విద్యారంగానికి ప్రభుత్వం పెద్దపీట వేసిందని, లోకేష్ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం విద్యాశాఖలో ప్రోగ్రెస్ రిపోర్టుతో పాటు పలు మార్పులు తీసుకువచ్చినట్లు తెలిపారు. దేశానికి యువత ఆదర్శమని చెప్పిన పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా నియోజకవర్గాన్ని కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేస్తున్నారని చెప్పారు. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ చెప్పిన మాటల కంటే చెప్పకుండా చేస్తున్న పనులు ఎక్కువగా ఉన్నాయన్నారు. కోరకుండా కోరికలు తీర్చే పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా ఉండడం నియోజకవర్గ ప్రజల అదృష్టమని అన్నారు. పాఠశాలలో పెడుతున్న మధ్యాహ్న భోజనం నాసిరకంగా ఉండడంపై విద్యార్థులు, తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. భోజనం బాగుండడం లేదని, తినలేకపోతున్నామని విద్యార్థులు చెబుతుంటే పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సూర్యప్రకాష్ రెడ్డి తమ పిల్లలను తిడుతూ, కొడుతూ బెదిరింపులకు గురి చేస్తున్నారని పిల్లల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. నాణ్యత లేని ఆహారాన్ని బలవంతంగా పిల్లలతో తినిపిస్తున్న ప్రధానోపాధ్యాయుడిపై జిల్లా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఓదూరి కిషోర్, జనసేన నాయకులు కడారి సమ్మయ్య నాయుడు, బస చిట్టిబాబు, బలిరెడ్డి గంగాబాబు, మామిడాల సూరిబాబు, పర్ల రాజా తదితరులు పాల్గొన్నారు.